ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే ఆసరా పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల పదహారు మరి ఎప్పటి నుంచి అందించబోతున్నారు, కొత్త పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా, దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక కొత్త లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు. అదేవిధంగా ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే డిసెంబర్ నాలుగో తారీఖు అండి. టాప్ ఫైవ్ ముఖ్య అంశాలు అప్డేట్స్ ఏందనేది వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మరోసారి కనుక ఛానల్ చూస్తే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. చిన్న అప్డేట్ అండి. ఇక ట్రాఫిక్ ఛానళ్ళకు సంబంధించి అలాంటిది ఏం లేదని చెప్పేసి ఇక తెలంగాణ సర్కార్ అయితే క్లియర్గా అప్డేట్ అయితే ఇచ్చింది. ఎందుకంటే డిసెంబర్ పదమూడున లోక్ అదాలత్ మాత్రమే ఉందని. సో ఇది అఫీషియల్గా అయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎలాంటిది స్పందన లేదని చెప్పడం అయితే జరిగిందనమాట. క్లారిటీ అయితే ఇచ్చే ప్రయత్నం చేశారు. ఎందుకంటే భారీగా డిస్కౌంట్లు అని చెప్పేసి అప్డేట్స్ అయితే వచ్చాయి కదా. తెలంగాణ రాష్ట్రంలో అనగా ముఖ్యంగా భారతదేశం కూడా వికలాంగుల హక్కులకు చట్టాలు, వికలాంగుల సంక్షేమం కోసం అనేక జీవోలు కూడా ఉన్నప్పటికీ ప్రభుత్వం జారీ చేసి పూర్తి స్థాయిలో అమలు కావడం లేదంటున్నారు. దీంతో వికలాంగులు వారి కుటుంబాలు కూడా పూర్తి స్థాయిలో ఆర్థిక అభివృద్ధి సాధించలేకపోతుంది అని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే వారి జీవితాలు వెలుగుతో నిండిపోతాయి అనుకున్నారు, కానీ అలా జరగలేదు. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఎన్నికల గెలుపు సాధించింది. ఇక ఏడున అధికారం చేపట్టింది సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం కూడా మరుక్షణం అదే వేదిక పైన మొదటి సంతకం కూడా వికలాంగుల సోదరికి రజనీకి ఉద్యోగంగా కల్పిస్తూ ఒక ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగిందనమాట. సో మొదటి ముద్ద వికలాంగుల సమాజానికి అందించారు. సో ఉచితంగా ట్రై సైకిళ్ళు అంటే ఇవ్వడం, దీనికి సంబంధించి ప్రతి వికలాంగులకు ప్రతి సంవత్సరం కూడా ఉచితంగా ట్రై సై మోటార్ స్కూటీని అందించేలా జీవోను ఎనభై తొమ్మిదిని కూడా ఇచ్చి సమర్థవంతంగా అమలు జరుగుతుంది. వీటితో పాటు బ్యాటరీ వీల్ చైర్ చైర్లు, అదేవిధంగా బ్యాటరీ సైకిళ్ళు, బిజినెస్ ఎంపవర్ క్వార్టర్స్ లాంటివి అనేక పరికరాలు నలభై శాతం వైకల్యం అందించే జీవోలతో పొందుపరచడం ఇందులో ఉందన్నమాట. అయితే వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం వికలాంగులు నలభై శాతం వైకల్యం ఉంటే కనుక సంక్షేమంలో వికలాంగుల సంక్షేమంలో ఏదైనా అంశాన్ని పొందవచ్చు. కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా అందిస్తున్న ఉపకరణాలు ఏదైతే ఉన్నాయో ఫార్టీ పర్సెంట్ బెంచ్ మార్క్ వైకల్యానికి ఇవ్వడం లేదు. కాబట్టి దేశంలో మరెక్కడ లేని విధంగా వికలాంగులకు వికలాంగులు పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మితో పాటు అదనంగా లక్ష రూపాయల ప్రోత్సాహం కూడా ఇచ్చేలాగా జీవో కొత్త జీవో తెచ్చింది ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. వికలాంగుల ఉద్యోగులకు కళ్ళ సహకారం అంటూ ఒక అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం చేశారనమాట. సో ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగాలు కల్పిస్తూనే దాంతోపాటు వైద్య సౌకర్యాలు కల్పిస్తూ అవసరమైన శస్త్రచికిత్స చేసి వారిని సాధారణ వ్యక్తులుగా మార్చడం లక్ష్యంగా బాల భరోసా కార్యక్రమాన్ని కూడా ప్రారంభమైందని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చారు. అదేవిధంగా వికలాంగుల సంక్షేమానికి కొత్త జీవోలు కూడా తీసుకొస్తున్నామండి. సో ఇందువల్ల వారి జీవితాల్లో వెలుగు నింపుతున్నాం అనే విధంగా చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట. ఇందులో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తెలంగాణ వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్గా నన్ను మొదటి నాలుగు నెలలలోపే నియమించారని, ఆ తర్వాత ప్రజాపాలన ప్రభుత్వం వికలాంగ సంక్షేమ ఆర్థిక స్వావలంబన దిశగా సీఎం రేవంత్ రెడ్డి అనేక చర్యలు చేపట్టారని వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అయితే సహకారంతో వికలాంగ సంక్షేమానికి నూతన అధ్యయనం శ్రీకారం చుడుతూ అనేక కొత్త జీవాలు ఇచ్చి సమర్థవంతంగా అమలు చేశామని చెప్తున్నారన్నమాట. ఇక ఇందుకు సంబంధించి పోలీస్ శాఖలో సైతం అడ్మినిస్ట్రేటివ్ విభాగంలో నియమించిన ఉద్యోగాల్లో వికలాంగులకు అవకాశం కల్పించింది ప్రజాప్రభుత్వం అని చెప్పారు. ఇక ఉన్నత విద్యలో ఐదు శాతం రిజర్వేషన్ కల్పించిందని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే అంటే ముఖ్యంగా ఆ ప్రభుత్వం ఇవన్నీ చేసినప్పటికీ కూడా మొత్తానికి దివ్యాంగులకు అందరికంటే ఎక్కువ పెన్షన్లతో పాటు అత్యధిక సంక్షేమాన్ని అందించిన రాష్ట్రం తెలంగాణలో అని చెప్పేసి మరొక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగులో ముందు మరి ఏపీ వృద్ధులకు వితంతులకు ఎంత ఇచ్చారు? రెండు వేల రూపాయలు. దివ్యాంగులకు వచ్చేసి ఐదు వేల రూపాయలు మాత్రం. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ అధికారంలో వచ్చారు. తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత ఆసరా పేరిట కింద పెన్షన్లు పదిహేను వందలు, రెండు వేల పంతొమ్మిది జూన్లో వచ్చేసి మూడు వేల పదహారు, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో జూలైలో నాలుగు వేల పదహారుకి ఇలా పెంచారు. ఇక అంటే దేశంలో ఏపీ మినహా అన్ని రాష్ట్రాల్లో దివ్యాంగులు గరిష్టంగా పెన్షన్ అందుకున్న రాష్ట్రాల్లో మనదైతే నిలవడం జరిగిందని చెప్పేసి రావడం జరిగింది. అయితే ఇక ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు వరకు కేసీఆర్ హయాంలో ఆసరా పెన్షన్లు ఇచ్చిన పెన్షన్లు యాభై ఎనిమిది వేల కోట్లు, అందులో ఒక దివ్యాంగుల సమాజానికే పెన్షన్లు పదివేల కోట్లు ఇచ్చామని చెప్పేసి మరో ఆర్టికల్ ఇచ్చారు. ఇక కేసీఆర్ ప్రభుత్వ దివ్యాంగుల కోసం చేపట్టిన కార్యక్రమాల్లో రాష్ట్ర చరిత్రలో ఎప్పటికీ మర్చిపోలేని మైలురాళ్ళని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ముఖ్యంగా అధికారంలోకి రావడానికి దివ్యాంగులకు మనకు చెప్పింది ఏంటంటే ఆరు వేల రూపాయలు, వృద్ధులకు వితంతులకు ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయలు పింఛన్ పెంచుతామని, ప్రభుత్వ ఉద్యోగులకు సహా ఇంట్లో ప్రతి ఒక్కరికి పింఛన్ ఇస్తామని ఇక చెప్పారనమాట. కాంగ్రెస్ పార్టీ అధికారంలో కూడా రావడం జరిగింది. అయితే ఇప్పుడు దాదాపు రెండేళ్ళు అయితే గడుస్తుంది. సో అయితే ఇప్పటివరకు అయితే ఏదైతే పాత పెన్షన్లు మాత్రమే అందిస్తున్నారు, కొత్త పెన్షన్లు ఇవ్వలేదు. అదేవిధంగా పాత పెన్షన్లకు సంబంధించి పెంపు కూడా చేయలేదన్నమాట. దీనికి ప్రధానంగా నిధుల కొరత అని చెప్తున్నారు కాబట్టి సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో ప్రభుత్వం నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వాలి. అదేవిధంగా దివ్యాంగులకు వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వాలి. సో రెండు సంవత్సరాలు అయితే ఉన్నా కూడా పెన్షన్లు ఇవ్వకపోవడంతో సో ప్రభుత్వానికి సంబంధించి మరి ఎప్పుడు అందిస్తారని చెప్పేసి ప్రతి నెల కూడా దాట వేసుకుంటూ ఆల్రెడీ పోయిన నెల మనకు ఎంత ఇచ్చారు? రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు. అది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? మనకు నవంబర్ ఇరవై నాలుగు స్టార్ట్ అయ్యి డిసెంబర్ పది తారీఖు వరకు తీసుకోవచ్చు అని చెప్పడం జరిగింది అనమాట. తాజాగా చాలామంది దాదాపు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. కొంతమంది అయితే ఇంకా తీసుకోలేదనమాట. కొంతమంది దాదాపు అన్ని జిల్లాల్లో కంప్లీట్ అయితే కావడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎలక్షన్ కోడ్ అనేది నడుస్తూ ఉందన్నమాట. సో ఇప్పుడు ఎలక్షన్ కోడ్లు ఉన్న సందర్భంలో వాస్తవానికి ఈ పెన్షన్ల పెంపు ఉంటుందా ఉండదని చాలామంది చర్చనీయాంశంగా మారింది. దాంతోపాటు ఎందుకంటే ఇది ఎప్పటికీ కంటిన్యూగా జరుగుతున్నటువంటి పథకం కాబట్టి సో ఇందుకు సంబంధించి ప్రభుత్వం కూడా ఏదైతే నిధుల కొరత వల్ల సో ఈ వేల ఏదైతే బాండ్ల వేలం రూపంలో ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం సమీకరించుకోవడానికి పూర్తి స్థాయిలో సన్నద్ధమైనట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో త్వరలోనే ఇక ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పట్టణాలు సెలెక్ట్ చేసి వాటిలో ఏం చేశారంటే పూర్తి స్థాయిలో కూడా పదకొండు రకాల పెన్షన్లో ఎవరు అర్హులు ఉన్నారు, ఎవరు అనర్హులు ఉన్నారు, ఆన్లైన్లో ఏ విధంగా ఉంది, ఆధార్ కార్డు అదేవిధంగా స్టాటస్ నెంబరు ఓకేనా, లేదంటే Aadhaar card details Aasara pension details same ఉన్నాయా, అదేదో ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ చేశారా, బ్యాంకు అకౌంట్ ఉందా, సో ప్రతి నెల తీసుకుంటున్నారా, సో ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. చాలామంది అనర్హులు గుర్తించినట్టు తెలుస్తుంది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతమంది అనర్హులు ఉన్నారు ఏంటన్నది ఈ డేటా ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే ఇంటింటి సర్వే అయితే చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రాష్ట్రంలో ముఖ్యంగా ఏదైతే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో గ్రామ వార్డు సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి నామినేషన్లు వేయడం, తర్వాత విత్డ్రాలు చేసుకోవడం మొదటి దశ, దాంతోపాటు గుర్తుల కేటాయింపులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి సో ఇక ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొన్ని ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మేలు జరిగే విధంగా ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే రావడం అయితే జరుగుతున్నాయి అన్నమాట. సో ఇప్పటికే తెలంగాణలో మహిళలకు సంబంధించి చీరలు అనేది పంపిణీ జరగడం, దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు అనేది మంజూరు చేయడం రాష్ట్ర వ్యాప్తంగా. అయితే ఆసరా పెన్షన్లు మరి ఈ నెల దాదాపు దీనిపైన మరోసారి క్యాబినెట్ భేటీలో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా స్క్రైబ్ టైఫస్ కేసులు ప్రజలను ఇబ్బంది గురి చేస్తున్నాయి. ఒక పురుగు లాంటిది అనమాట. అది కుడితే ఆ చుట్టుపక్కల మొత్తం నల్లగా మారుతుంది, జ్వరం, వాంతులు ఇలా అయితే వస్తుంది అనమాట. సో ఈ జిల్లాలో వ్యాధి లక్షణాలు దాదాపు పల్నాడు జిల్లాలో, విజయనగరం జిల్లాలో కేసులు నమోదు జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మరణించారని చెప్తున్నారు అనమాట. ఏడు వందల ముప్పై ఆరు కేసులు ఉన్నట్లు కూడా అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఈ కీటకాల తాకిడి ఆగస్టు ఫిబ్రవరి మధ్యలో ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఈ కాలంలో ఇన్ఫెక్షన్ సోకే అవకాశం ఉందని అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు అనమాట. సో ఇందుకు సంబంధించి సో ఇది ఏదైతే తడి నేలలో పొలం పనులు వెళ్ళేవారు కూడా రబ్బరు బూట్లు ధరించడం వల్ల పిల్లల కాళ్ళు చేతులు కప్పి ఉంచేలా దుస్తులు కూడా వేయాలని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఇక పురుగు రాత్రి వేళ మనుషులు కుడుతుందని చెప్పేసి వ్యాధి నిరోధక తక్కువగా ఉన్న దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారిపైన ఎఫెక్ట్ ఎక్కువ చూపుతుందని చెప్తున్నారు అనమాట. సో ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు పది లక్షల ఇందిరమ్మ ఇండ్లు నిర్మిస్తామని, కాంగ్రెస్ అధికారంలో వచ్చాక లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు కూడా ఇచ్చామని చెప్పారనమాట. సో పేదల కోసం రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా సన్నబియ్యం అందిస్తున్నామని సో చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయితే వచ్చినా తెలియజేయడం జరుగుతుంది.